ఫారెన్ కోడండి 200 తెప్పించాను. ఇవి నిన్నే తెప్పించానండి. అప్పటికప్పుడు ఇక్కడ ఏం దొరకదండి. ఫ్రిడ్జ్‌లో పెట్టుంచాను అనమాట. ఫ్రిడ్జ్‌లో పెట్టుంచాను. చూసారు కదండి బ్యానర్‌లో, థంబ్‌నెయిల్‌లో. ఇవాళ నన్ను చూడడానికి మా ఇంటర్ ఫ్రెండ్స్ వస్తున్నారండి. నేనైతే ఇంటరు కొవ్వూరు దగ్గర చదివాను కదండీ! అందరూ కొవ్వూరు చుట్టుపక్కల ఉంటారనమాట. ఇవాళ కొవ్వూరు సరౌండింగ్స్‌లో నుండి వస్తున్నారనమాట. ముగ్గురు ఫ్రెండ్స్ వస్తున్నారు. చూడ్డానికి వస్తున్నారనమాట. మీరు కూడా చూసేద్దురు. సరేనండి. అందరూ మంచి మంచి ఐటెమ్స్ చేసి స్వాగతిస్తే నేనేం చేస్తున్నానో తెలుసండి? కళ్ళు తీసుకున్నాననమాట. మరి మా ఫ్రెండ్స్ అందరూ తాగుతారో లేదో గానీ కళ్ళైతే తీసుకున్నాను. తాగుతామని చెప్పారు. మరి వచ్చే వరకు తెలియదు కన్ఫామ్‌గా. కళ్ళు తీసుకొని ఇది ఈ చికెను నంజు వండుతున్నాననమాట. వాళ్ళు వచ్చేలోగా ఫోన్ చేశారు బయలుదేరుతున్నామని. కళ్ళుతో మర్యాద ఇస్తున్నాను అనమాట. మర్యాద చేస్తున్నాను. అదిగో ఫోన్ రింగ్ అవుతుంది, వచ్చేస్తున్నారేమో. నాకు ఇంక వంట అవ్వలేదు. అవునా? నాకు ఇంకా వంట అవ్వలేదు. హ్మ్. అదే నంజు. సరేలే, అలాగే అలాగే. సరే అలాగే చేస్తున్నాను.
అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి ఇందులో కొంచెం వేస్తున్నాను. అలాగే ఇది కూర అండి, కూర కూడా కొంచెం వండుతున్నాను. కొంచెం చికెన్ కూర వండుతున్నాను అనమాట. ఓకే, కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం. మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారండి, బయట ఉన్నారు, వస్తున్నారు అనమాట లోపలికి. రండి.
ఇప్పుడే స్టార్ట్ చేసేసి
కాళ్ళు కడిగి వెళ్ళండి లోపలికి.
వాళ్ళేదేమో అందరూ ఇంట్లో నుంచి వచ్చారు.
చూడండి స్మెల్ వస్తుంది అక్కడ, ఏమనుకోకుండా నీళ్ళు నిలిచిపోయి.
నేను కాల్ కదా.
రండి కాళ్ళు కడుక్కొని అక్కడ ఉండండి, కనిపిస్తారు.
అక్కడ ఉన్నాం మేము.
అయ్యే
ఆల్రెడీ రన్నింగ్ ఉందా?
వాసు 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 అక్కడికి వెళ్ళి చూస్తున్నాడు.
ఆల్రెడీ రన్నింగ్ అయిపోతుందా? అది ఇప్పుడు
అయ్యో
ఏంటో నీ పేరు?
అయిపోతుంది.
ఇది ఇప్పుడు మేము మొత్తం అంతనా మేము మాట్లాడేది రన్నింగ్?
అలాగే ఉండాలి, న్యాచురల్గా, చాలా న్యాచురల్
మ్యాథ్స్ అదే కెమెరామెన్ కింద ఎత్తంటే వద్దాం నన్ను.
న్యాచురాలిటీ. అవునా?
కాల్ కడుగుతున్నారా?
అడిగే
ఇదా? సరే.
పొయ్యి పాకేసింది, నన్ను గడికెత్తింది.
కామెంట్ ఇవ్వలేదు నువ్వు మొన్న. కామెంట్ రిప్లై ఇస్తలేదు వీర్రాజు.
నేను ఇవ్వలేదు కామెంట్. ఏ కామెంట్కి?
ఏదైనా స్టేటస్ కనీసం లైక్ కొడుతున్న వీడియోకి లేదు. మేమే లైక్లు కొడుతున్నాం, మేమే కామెంట్ చేస్తున్నాం.
నేనా?
అవునా కదా రచన?
నువ్వు హీరోరా, నువ్వు చేస్తావు. దా ఈ ఎలాగ ఏడుతాడు మళ్ళీ.
మధ్యలో కూర్చోబెట్టాను కనిపిస్తాను ఆ ఇద్దరు మధ్యలో
సరే,
వద్దు బాబు, వద్దు బాబు, వీడు కనిపించాడు చూస్తే
నీ దాంట్లో ఇప్పుడు
100 సార్లు అయినా పెడతాను,
ఏ తక్కువ తాగండి, తక్కువ తాగండి,
నీ పాటికి నీ దాంట్లో ఎన్నిసార్లు కనీసం నాలుగు సార్లు ఉన్నాను నేను.
లైఫ్ లాంగ్ కనిపించినా నో ప్రాబ్లం, ప్రాబ్లం లేదు.
తక్కువ తాగు, తక్కువ తాగు, తక్కువ తాగమని చెప్తున్నాను వాటర్.
నువ్వు దాంట్లో మంచిగా
ఓహో,
అది
బజ్జీలు తిన్నా కదరా.
మళ్ళీ పట్టదు.
మినరల్స్ ఉన్నాయి, విటమిన్స్ మినరల్స్ అన్ని రెడీ చేసి తక్కువ తక్కువ.
నీకు దెబ్బకి ఈ వాసు దెబ్బకి మనసు ఆగదు.
ఏ
మా వైపు అంటున్నారు వీళ్ళందరూ రచన చూసావా
లేదు, కరెక్ట్గానే కనిపిస్తున్నాడు.
కదా?
సొంత అనేది
అదే చెప్
ఇదేమో యువతలేమో వీళ్ళు ఉంటారు, గంగా వాళ్ళు వీడియోలో కనిపిస్తుంటారు వీళ్ళు.
ఏమో అంటున్నారు ఆగుదాగండి చేయించుకుంటున్నారు. కొత్తిమీర
కొత్తిమీర.
ప్లేస్ అంతా చూసి ఎలాగుందో ప్లేస్.
ఫ్లవర్ బొకేస్
ఏం కూరలు తెచ్చారు? ఆకుకూరలు, తోటకూర, గోంగూర, కొత్తిమీర, బచ్చల కూర, కరివేపాకు, ఎండ్రాయిలు, పచ్చిరొయ్యలు, పీతలు, పిత్త పరిగలు, బొమ్మిడాలు.
కాదు, అది వీర్రాజు గారిది.
అబ్బా
కొత్తిమీర తీసుకొచ్చారండి.
అలా చూసుకున్నారు అనుకుంటారు ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఆకుకూరలు ఇచ్చింది ఇంటికి అర్థమన్నారు అసలు.
కొత్తిమీర, ఆకుకూరలండి.
మా రచనకే జుట్టు బాగా పెరగాలని మెంతికూర తీసుకొచ్చాడు.
ఏంటంటారా వీడియోలో హైలైట్ హైలైట్ ఏమైనా ఉందా లేదా నీ అమ్మ?
లేదండి. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో ఇవి ఎక్కువ పండుతాయండి.
ఫేమస్
ఆకుకూరలు, అన్ని ఆకుకూరలండి. ఇదివరకు మాకు అక్కడి నుంచే వచ్చాయి. సో, అందుకు ఫ్రెండ్ వస్తా వస్తా మధ్యలో ఉన్నాడు కదండీ!
కనిపించలేదు కొంచెం ఏ ఎగటాను కనిపించి
వీర్రాజు, గుమ్మడి వీర్రాజు. మా ఫ్రెండ్ గోదావరి గట్టునే వాళ్ళ ఊరు.
మొన్న వీడియో తీస్తే చచ్చిపోయాడు.
తీసుకొచ్చారండి. అమ్మో! కొత్తిమీర, నాటు కొత్తిమీరండి, పుదీనా అండి. అమ్మో! ఇంత చాలా ఎక్కువ తీసుకొచ్చారు. పుదీనా ఎక్కువైపోద్ది. పుదీనా ఎక్కువ తీసుకొచ్చావు కదా!
సర్లే మనం పనిచేస్తుంది.
ఇంకోటేంటి? పాలకూర?
పాలకూర మెంతి కూర జుట్టు అదే మెంతులు బాగా తింటే జుట్టు పెరుగుద్ది అన్నావు కదా.
హుహు. పాలకూర, మెంతికూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ తీసుకొచ్చారండి. నాకు హెల్త్ కూడా బాలేదు కదా! హెల్త్ కోసమని.
అయితే చాలా కామెంట్లు వస్తాయి అమలాపురం ఏదో ఆ పాటకాయ ఉంటాయి కదా. ఈసారి రచన కామెంట్స్ ఎక్కువ వస్తుంది ఈ వీడియోకి.
ఈసారి గోదావరి నుంచి కొరమీనులు తీసుకురండి.
ఓకేనండి.
ఓకేనా? అవునా?
హాయ్ రచన, ఏం చేస్తున్నారు ఈరోజు మా కోసం వంటలు?
చూడండి మీకోసం ఏం చేస్తున్నాను. అడ్డం నించున్నా కెమెరా మొత్తానికి.
ఓకే,
అలాగే ఉండాలి కెమెరా మొత్తం అర్థం లేకపోతే ఈ వస్తుంది కదా చెప్తారని ఇప్పుడు సొల్లు మాటలు అంటాడా? ఇది ఫ్రై
ముందు వీడియోలో మనం మాట్లాడదాం. హాయ్ రచన, రచన మా కోసం వచ్చి అది
నిమ్మకి ఏం చేస్తుంది ఎందుకంటే
రండి.
రే రారా. పెద్దగాడైతే బాగా మాట్లాడేవాడు.
నిమ్మకి
ఏంటి?
హాట్ వాటర్ అయితే తగ్గుద్ది,
హాట్ వాటరే. హాట్ వాటరే. నిన్న నుంచే మెడిసిన్స్. చూడండి కారం సరిపోద్దేమో.
మెడిసిన్స్ తక్కువ
మీకోసమే కదా!
నువ్వు ఉపవాసం ఉంటావా?
హాయ్ ఫ్రెండ్స్, తిన మా ఫ్రెండ్ రచన మా కోసం ఈరోజు తను ఎంతో కష్టపడి చికెన్ కర్రీ చేస్తుంది.
నేను తినట్లేదు.
సో ఈరోజు మాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు తను కలవడం.
తిప్పు వాసు. గట్టిగా మాట్లాడు.
ఎప్పుడు చికెన్ మొఖం ఎరగలేడు, ఇవాళ చికెన్ తింటున్నాడు.
మీకు తన వీడియోలో నా గురించి ఒకసారి చెప్పింది వైజాగ్ ఫ్రెండ్ వాసు అని, అది నేనేనండి.
గుమగుమలాడుతుందా? నంజండి. కళ్ళు తీసుకున్నాను మా ఫ్రెండ్స్‌కి చెప్పాను కదా!
నన్ను
తాగరా? అయ్యయ్యో!
అలాంటి వీడియోలో సిగ్గుపడుతున్నారు అది.
అంతేనా? అంతేనా? ఓకే.
నేనే ఏ సిగ్గు లేకుండా తిరుగుతున్నాను.
ఏ పాట అంటే మీరు రండి.
కళ్ళు ఎంత మంచిదో తెలుసండి ఆరోగ్యానికి. చాలా మంచిది.
డాన్స్ డాన్స్ వేసుకోవద్దు, ఫ్రెండ్షిప్ చేస్తాను.
సిగ్గుపడతారు గానీ, ఒక గ్లాస్ అయినా తాగాలనమాట. నాకు హెల్త్ బాలేదు కానీ ఈసారికి నేను తాగుతూ ఒక వీడియో చేసేద్దును.
ఏ పాట
ఒక గ్లాస్ అంతే.
ఏ బృందావనం ఏంటంటే పూర్తి చెప్తల్లి.
ఎక్కువేం కాదు.
ఈరోజు చాలా బాగుంది వీడియో. ఇందులో రవి సూపర్ ఉంది ఫేస్. నా
ఏ
కొంచెం ఎక్కువే వాటర్ పోయాలి. ఫారెన్ కోడి కదా!
Rachana life, simple life.
అయ్యో! మసాలా పేస్ట్ వేసానా లేదా? లేదనుకుంటా. ఇప్పుడైనా వేసేస్తాను.
ఏ పర్లే.
అదే ఉడికిపోద్ది మెత్తగా.
కెమెరా బాగా వస్తుంది రే.
పోయిన గుడ్లు.
మరి ఇందులో ఎందుకు పెట్టుకున్నావు?
ఆ సూప్ చూడు. దా.
ఏ ఆపేసావా?
మీరే తింటారు కాబట్టి మీకు తెలియాలి ఒకసారి.
నేనే చెప్తున్నా కానీ మా ఫ్రెండ్ ఫుడ్ చాలా. రవి టేస్ట్ చేద్దుకుని రారా.
నాకు చూడండి అది.
ఉప్పు చూడు. దగ్గరకొచ్చిందిలే. ఉప్పు చూస్తే నేను ఇంకేం పెట్టను. ఏమన్నా పెట్టాలేమో చెప్పు నువ్వు. అందుట్లో ఏమైనా పెడితే బావుంటదా?
అదే మనోడు వచ్చిన ఆఫీసర్ డాన్స్
కానీ ఇది బాగోదు. కొత్తిమీర బాగోదు. అది నంజు కదా! కొత్తిమీర అయితే బాగోదనమాట.
కర్రీ చూడడానికి అయితే చాలా బాగుందండి.
ఎప్పుడైతే రాదా?
అది కర్రీ కాదు నంజు.
మీ అమ్మ పేరు కృష్ణవేణా?
ఇది నంజు.
ఇది కర్రీ.
సో చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
మీ అక్క పేరు?
అవునా?
నీ పేరు లిస్సీ జెస్సీ, నీ పేరు తనుశ్రీ, నీ పేరు జెస్సీ, నీ
ఇంకా మాకు వడ్డిస్తే ఇంక ఎలా ఉంటుందో తెలియదు కానీ అయితే ఫస్ట్ నేను దీన్ని టేస్ట్ చేస్తాను ఇప్పుడు.
కాలుద్ది అంత పోసుకుంటారా?
పేరా
పర్వాలేదా? కారంగుందా?
ఏం చేస్తుంది?
సూపర్ ఉందండి, ఎక్సలెంట్గా ఉంది.
ఆహా! నువ్వు మరీ చెప్పుకో.
బాబు
నువ్వు కావాలని చెప్తున్నారనుకుంటారు మా సబ్‌స్క్రైబర్స్.
స్పెషల్గా చెప్పాలండి ఇదిగో నాకైతే గుడ్డు అంటే చాలా ఇష్టం అండి.
ఓకే.
ఇందులో అది చాలా చాలా ఇష్టం.
నువ్వే తిందు. చాలా ఉన్నాయి.
ఇవి
<laughs> చాలా ఉన్నాయి గుడ్లు.
నీకు అడిగిన కేవలం
అబ్బా మంచి కారంతో సూపర్ ఉందండి. ఇలాంటి కారంతో తిని చాలా రోజులైంది.
హ్మ్. అవునా?
ఈ రోజైతే కంపల్సరీ మేము ఫుల్
కల్లా? అన్నమా? అయ్యో!
వీడియోలోనే రారా నువ్వు, అంతే కదా.
నేను పెళ్లికే పిలవలేదు మమ్మల్ని.
ఆ! ఓకే అండి. ఎట్టకేలకైతే మా ఫ్రెండ్స్ వచ్చేసారు ఇంటికి. అయ్యో! వంటలు కూడా దగ్గరికొచ్చేసినాయి అయిపోయినట్టే. చూసారు కదా! <clears throat> తను వీర్రాజు ఫ్రమ్ చిడిపి. గుమ్మడి వీర్రాజు ఫ్రమ్ చిడిపి.
గుమ్మడికాయలా ఉంటాడు.
చిడిపి అంటే గోదావరి గట్టు పక్కన తాళ్లపూడి దగ్గరనమాట. అలాగే తను వాసు వైజాగ్ అనమాట. వైజాగ్‌లో జాబ్ చేస్తున్నారు. ఊరొచ్చేసి కొవ్వూరు పక్కన వాడపల్లి.
ఆడిది గోదర కొట్టే.
ఆ! గోదావరి గట్టే.
మాది గోదావరి దగ్గరే వాడపల్లి.
<laughs> ఆ! చాలా సార్లు వీడియోలో మిస్ అయ్యాడనమాట వాసు. తనొచ్చేసి రవి. మొన్నటి వీడియోలో కూడా చూసారు. మొన్న నేను రాజమండ్రి ఎళ్ళాను కదా! ఆ వీడియోలో కూడా ఉన్నాడు రవి. తన పేరొచ్చేసి కాపవరం అనమాట. దొమ్మేరు పక్కన కాపవరం. అబ్బబ్బబ్బబ్బా!
పోన్లే,
ఓకే అండి. ఇదండి. అయితే నాకు హెల్త్ ఎలాగో బాలేదు కదండీ! చూడ్డానికొచ్చారు. వాసు వైజాగ్ నుంచి సొంత ఇంటికొచ్చాడనమాట. ఎలాగో వచ్చాం కదా అని చూసెళ్దామని చాలా సార్లు తప్పించుకున్నాడనమాట.
తప్పించుకోలేదు. అప్పుడు కుదరలేదు, ఇప్పుడు కుదిరింది అంతే కదా.
అవును. <clears throat> తప్పించుకోలేదులే. మిస్ అయ్యాడు వాసు అంతే. చాలా సార్లు వాసుని కూడా బంధిద్దాం అనుకున్నాను. కుదరలేదు.
ఇప్పుడు బంధించేశారు.
చాలాసార్లు మిస్ అయ్యాను.
తనే అన్నమాట.
అలాంటివి ఉండవు నాకు తెలుసు కదా.
నువ్వు మటుకు పెట్టకపోతే నేను చెప్తా తర్వాత.
అమ్మోయ్! వద్దు.
ఏ రచన అవునా కదా?
<clears throat>
ఒరే రవి పడతలేదురా, అసలే సన్నంగా ఉండు నువ్వు, ఇంకా చివరికి వెళ్ళిపోరా.
<chuckles> ఆ!
నువ్వు ఆ కెమెరా నా తిన్నంగా నుండి నన్నే తీసేస్తుందంట.
నువ్వు అవన్నీ మాట్లాడుకో బాబా, ఇప్పుడు దీంట్లో పడిపోతాయి.
<laughs>
అరే అంత పెడదు.
వాయిస్ వాయిస్ రికార్డింగ్, అది వాయిస్ ఉంటుంది కదా ఎడిటింగ్ చేయడానికి.
ఆ! ఓకే అండి. మీకోటి చెప్పాలి. <clears throat> నేను అదే ఇంటర్ ఫ్రెండ్స్‌తో చదువుకున్నది 2 సంవత్సరాలే.
అంతే.
అయితే 10థ్ వరకు ఇక్కడే చదువుకున్నాను ఊరి దగ్గరలోనే. 2 చదివింది 2 సంవత్సరాలే. అయినా నా మీద ఎప్పటికి అభిమానం చూపిచ్చేది అంటే ఎలా చెప్పాలి? <chuckles> నన్ను మర్చిపోకుండా ఎప్పటికి పలకరిస్తూనే ఉండేది మాత్రం ఇంటర్ ఫ్రెండ్సేనండి. అందుకని నాకు ఇంటర్ ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టమండి. ఇప్పుడేదో యూట్యూబ్‌లో పేరొచ్చింది, కొంచెం ఫేమొచ్చిందని కాకుండా, అంతకుముందు కూడా నేను యూట్యూబ్‌కి రాకముందు కూడా హెల్త్ బాలేనప్పుడు కూడా వచ్చారండి చూడ్డానికి. ఇప్పుడే అని కాదు, అప్పుడు కూడా వచ్చారు. అప్పుడొచ్చారు, ఇప్పుడొచ్చారు. ఎప్పటికి వస్తానే ఉంటారు. నాతో కాంటాక్ట్‌లోనే ఉంటారు. అందుకోసమని నా ఇంటర్ ఫ్రెండ్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఏదన్నా పెళ్ళిళ్ళు ఫంక్షన్‌లయినా సరే నాకు చెప్తారు. నేను కూడా వెళ్తానే ఉంటాను.
ప్రీవియస్ వీడియోలో కూడా చెప్తే ఇంటర్ ఫ్రెండ్స్ ఇష్టం.
చాలా చాలా నాకు కూడా అభిమానమండి వాళ్ళంటే. ఇప్పుడు అవునా?
తనంటే కూడా మాకు అంతకన్నా ఎక్కువ అభిమానం. 2 years కాస్త లైఫ్ లాంగ్ ఉంటుంది ఆ ఫ్రెండ్షిప్ అలాంటిది.
చదివింది 2 ఇయర్సే. కానీ డిగ్రీ చదివాను, 10th చదివాను. కానీ నాకు టచ్‌లో, కాంటాక్ట్‌లో ఉన్నది మాత్రం ఇంటర్ ఫ్రెండ్సేనండి. అందుకనే చెప్తారు ఇంటరు ఏదో మర్చిపోలేము అని ఒక చెప్పేవాళ్ళు మేము ఇంటర్ చదివేటప్పుడు. చదివేది 2 ఇయర్సే గాని 2 ఇయర్స్‌ని మర్చిపోరని చెప్పేవాళ్ళు. అది నిజమేనండి.
మా అమ్మ కూడా ఒకసారి చెప్పారన్నమాట.
నిజంగా నిజమేనండి. <clears throat> ఇంకేంటి చెప్పండి. చెప్పడం మర్చిపోయాను. మా ఫ్రెండ్ వాసు అంటున్నాడు, నన్ను చూడడానికి రాలేదంట. తడికని చూడడానికి వచ్చాడంట. నేను కట్టిన తడికను చెప్తున్నాడు.
నిజంగా దానికోసం వచ్చానండి. ఆ రోజు పాపం చాలా కష్టపడి తనకు ఒంట్లో బాగోపోయినా సరే ఆ తడికి ఎంతో కష్టపడి కట్టింది. అది మేము అందరం చూసాము. అందుకనే
అందుకు తడికని చూడడానికి వచ్చారా?
అలానే అది కాదు, కాకపోతే అది ఇక్కడికి వచ్చి చూస్తే చాలా నైస్, సూపర్ గా బ్యూటిఫుల్ గా ఉందండి.
ఏం మాట్లాడ తెలుస్తలేదే, సిగ్గుపడు కదా
So beautiful, so elegant, wow looking up
చెప్పలేదాడు
Looking like a wow.
వావా.
చెప్పా.
ఏం చెప్తాను, వీడు కోడిపుంజు కావాలంట
Subscribe మా రచన సబ్స్క్రైబర్స్ అందరికి హాయ్ చెప్దాం మనం.
కోడిపుంజా?
హాయ్ చెప్పండి రా రచన.
వీడికి. వీడి కోడిపుంజు అంటే
ఇప్పుడు కోడిపుంజు లేదు ప్రెజెంట్.
నాకు అనవసరం, నా పుంజ అమ్మేశావు నువ్వు పోయిన సీజన్, పోయిన పొంగలకే.
అది అమ్మేయలేదు. అమ్మేయలేదు. అది ఎవరికో ఎళ్ళింది. అయిపోయింది.
నా పుంజు నాకు కావాలి. రచనతో గొడవడతాకు వచ్చాను నేనైతే.
నేను గొడవ ఆడడానికి రాలేదండి,
ఇస్తాను. అందరి సమక్షంగా చెప్తున్నాను. కోడిపుంజు ఇస్తాను కానీ టైం పడతది.
టైం పడుద్ది. అవి కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉన్నాయండి, వీడికైతే గుడ్ల కింద నవ్వులేస్తాడు అట్లా.
అంతే. వీర్రాజు గారికి కోడిపుంజు ఇస్తాను. ఎస్ఐ గారికి కోడిపుంజుని ఇస్తాను గానీ కొంచెం టైం పడద్ది. ఎస్ఐ కానిస్టేబులా?
రెండు మనవి.
హ్మ్.
రచన ఫాలోవర్స్ అందరికీ పెద్ద హాయ్. మీరు చెప్పండి రా hi.
Hi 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 hi
ఇలాగే తిని మీరు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. మనం చెప్పింది కదా, చెయ్యి పైకి ఎత్తుంటది, దాన్ని లైక్ చేయండి.
లైక్ ఓటు.
లైక్ లైక్.
అప్పుడు తన వీడియోలు అందరికీ ఇంకా షేర్ అవుతాయి. తను అసలు ఈ ఊరు చూస్తే మీరు అనుకుంటారు ఎంత పల్లెటూరులో ఉండి ఇలా యూట్యూబ్తో నడుపుతుందంటే నిజంగా చాలా గ్రేట్ అండి అది. ఇక్కడ మేమే లోపల నుంచి బల్లి మీద వస్తేనే కొంచెం కష్టంగా అనిపించింది. సో మీరు అందరు ఖచ్చితంగా దీన్ని ఫాలో చేసి తిని ఇంకా ముందు తీసుకెళ్తారని చెప్పి అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఫ్రెండ్స్ తరపు మీ అందరికీ hi.
చలో.
hi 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 hi.
కోసం
ఓకే వాసు, నువ్వు చూడు. వంటలైతే అయిపోయినాయి. ఎలా ఉన్నాయో ఒకసారి ఇది.
హాయ్ అండి. మా రచన మా కోసం ఎంతో కష్టపడి చేసిన వంటలు ఇవి. ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం చూసేద్దాం వీటిని. రండి.
ఓకే. ముందెత్తి.
ముందు మా కోసం రెడీ చేసిన curry Wow!
వావా! Looking మామా.
It's looking like a wow!
<chuckles>
Chicken curry అండి ఇది, విత్ గ్రేవీ కర్రీ.
హ్మ్.
సో చూడడానికి చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో ఇది అయిపోయింది కదా.
అయ్యయ్యో!
ఇప్పుడు మా కోసం మంచిది, మా కోసం తన చిన్న చిన్నగా ఒక థమ్స్అప్ అరేంజ్ చేసిందండి.
నంజు.
ఆ థమ్స్అప్లో కూడా తను మాకు కొంచెం నంచు లాంటిది అని చేసింది. So like a fry type అనమాట ఇది. చాలా బాగుంది చూడడానికి కూడా బాగుంది
థమ్స్ అప్ కాదులే కొంచెం. 1 గ్లాస్ కళ్ళు తాగండి. ఒక గ్లాసు.
అది.
అదే నేనిచ్చే మర్యాద. <laughs>
సో చాలా బాగుంది. కళ్ళు ఆరోగ్యానికి మంచిది అంటారు. ఆ ఆరోగ్యానికి ఈ ఆరోగ్యం తోడు చేస్తుంది మా రచన.
హ్మ్.
సో రచన
మర్చిపోయాను రచన, నాగేంద్ర ప్రసాద్ సార్కే బాగోలేదని చెప్పారు.
ఆ! ఆహా!
ఓకేనా?
సరే తినేయండి.
ఇప్పుడు చూడు కామెంట్ వద్దానికి పచ్చడికి నీకు.
ఆ రోజు వీడియోలో
హ్మ్.
పడుతుంది.
నొక్కానా ఆయనకి? నొక్కానులే.
సరే చాలు చాలు.
సార్ అలవాటు పాడేయాలి.
పొద్దున్నయితే కొంచెం.
అసలు తిన్నా నిజంగా తిని మళ్ళీ పెట్టుకుంటా. నువ్వు కూడా పెట్టుకో, తెచ్చుకో.
ఊరగాయండి. ఊరగాయ పచ్చడి కూడా తింటారంట మా ఫ్రెండ్సు.
పెట్టి
ఎందుకంటే తను చాలా కష్టపడి వీడియోలో ఆ రోజు మాకు చేసి చూపించింది.
అవునా?
సో
బాగా
నువ్వు ఏ చేసినా పర్లేదు బావా.
సారీ.
ఈరోజు మేము అందరం కూడా మా రచన వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు మా కోసం తను ఎంతో కష్టపడి ఆ రోజు చేసిన మన వీడియోలో చూపించింది కండి ఆవకాయ పచ్చడి విత్ దీన్ని ఏమంటారు
చికెన్
వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ
తెలుగులో, ఏమంటారు ఇంగ్లీష్లో గార్లిక్.
గార్లిక్ గార్లిక్
తెలుగులో చెప్పరా,
ఓకేనా?
అది
ఆవకాయ
ఇంగ్లీష్లో చెప్పరా.
ఎప్పుడో సంవత్సరం అవుతుంది వాసు.
పచ్చడి అండి ఇది. ఇటు సైడ్ మాకు ఎక్కువ బాగా ఫేమస్ ఇది. అలాగే తను చేసినటువంటి చికెన్ కర్రీ, ఇది కూడా చూడడానికి తెలుసు కదండి, లుకింగ్ లైక్ ఏ వావ్.
అంటే కదా వీడియో వచ్చి చూదిగా అన్నాం కదా.
అదే బాగుంది నిజంగా, చాలా బాగుంది.
పచ్చడి బాగుంది రచన.
బావుందా?
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
<chuckles>
చాలా రా బాబా,
చెప్పు. నువ్వు చదువు, నువ్వు చదువు అన్నట్టుంది.
నువ్వు చెప్పాలి.
నువ్వు చదువు. ఏంటది జబర్దస్త్‌లో నువ్వు చదవరా?
సబ్స్క్రైబర్స్ అందరికీ ఫైనల్గా హాయ్ అండి. మేము ఇప్పుడు చాలాసేపు ఇక్కడ స్పెండ్ చేసాము. సో ఇంకా ఇవన్నీ కార్యక్రమాలు ముగించి మేము వెళ్ళిపోతున్నాము. సూపర్గా అన్నీ అరేంజ్ చేసింది మా కోసం అయితే.
అవునా?
సో ఈ ఎక్స్పీరియన్స్ అయితే అస్సలు మర్చిపోలేము.
మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలీదు.
చాలా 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 ఎక్సైటింగ్ అయిన దాన్ని ఏమంటా చెప్పండి రా, మీరు కూడా నాతో కలవండి రా.
ఎందుకంటే
అంత హ్యాపీగా ఉంది. చాలా చాలా
వచ్చినప్పటి నుంచి వాసు చెప్తున్నారు. మీ ఇద్దరు అసలు చెప్తున్నారా?
చెప్పడం లేదు.
ఏం చెప్పాలి, మాకు కెమెరా ఫీర్ ఎక్కువ, దాని గురించి మేము చెప్పలేకపోతున్నాం.
అవునా? ఓకే. ఓకే.
ఎనీవే మా బావ అయితే అన్ని డేర్ అండ్ డైనమిక్.
పోన్లే, ఇంటర్ తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్ని రచనని కలవడం
ఇది చెప్పింది నేను చాలు.
అవును. నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి ఇంటర్ ఫ్రెండ్స్‌తో.
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ, వాళ్ళందరూ వస్తే హ్యాపీగా ఉంది.
ఇంకా ఉన్న వాళ్ళు కూడా వచ్చుంటే చాలా హ్యాపీగా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
కానీ ఎప్పటికప్పుడు టూర్ పెట్టుకోవాలి ఇంటర్ బ్యాచ్ అందరూ, మేమందరం అనుకుంటున్నాము
అవును.
Get together.
హ్మ్.
గెట్ టుగెదర్ టైపు.
ఆ గెట్ టుగెదర్ కూడా మీకు వీడియో చేసి పెడతాం మేము.
అది ఎప్పుడు జరిగిద్ది ఏంటనేది తెలీదు. కాకపోతే ఎప్పటి నుంచి అనుకున్నది ఏంటంటే రచనని కలవాలి, మనం ఇంటికి వెళ్ళాలి, చూడాలి అనుకుని చాలాసార్లు అనుకున్నాము, జరగలేదు.
మనందరం ఒకసారి ఇలా మేము ఇంకా కలుస్తూనే ఉండాలి.
ఓకే.
మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు ఇవ్వండి.
మా రచనకి మేము ఎప్పుడు మా రచనతో ఎప్పుడు ఉంటాం మేము.
సో మేము కోరుకుని కూడా అదే.
అలాగే మీరు కూడా రచనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలని మేము ఎప్పుడు ఆశిస్తున్నాము.
ఎస్ ఎస్.
మా ఇంటర్మీడియట్ ఫ్రెండ్షిప్ ఎప్పుడు అలాగే ఎప్పుడు ఇలాగే ఉండాలి. అలాగే ఎప్పుడు రచనతో కూడా మీరు తోడుగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
సో ఫైనల్గా మీ అందరికీ పెద్ద హాయ్.
హాయ్.
చాలు.
I get.